తెలంగాణలో చిన్న తిరుపతిగా పిలువబడే మన్యంకొండ ఆలయాన్ని మనం ఈరోజు దర్శించుకోబోతున్నాం. ఇక్కడ స్వామివారు శ్రీ వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే హైవేకి వచ్చేసి మనం మహబూబ్నగర్ హైవే నుండి మనకు 15 కిలోమీటర్ల డిస్టెన్స్ లో స్వామివారి ఆలయం ఉంటుంది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ మనం రైట్ గా తీసుకున్నట్టయితే మనకు మహబూబ్నగర్ హైవే వస్తుంది. లెఫ్ట్ తీసుకున్నట్టయితే మనకు రాయచూరు హైవేకి అతి దగ్గరలో. అలాగే మనం హైదరాబాద్ నుండి ఇక్కడికి రావాలన్నా కూడా మనకు రాయచూరు బస్ ఎక్కితే 120 కిలోమీటర్ల డిస్టెన్స్ లో మనం ఉండబోతున్నాం. ఇప్పుడు చూసుకున్నట్టయితే స్వామివారి మనం ఎంట్రన్స్ లోకి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. మీకు ఇక్కడ స్వామివారి ఇక్కడ విశ్వాసం ఏంటంటే స్వామివారిని నమ్ముకొని మీరు నిజంగా ఒక ప్రేమతో ఆయనను పూజిస్తే మీకు అనుకున్న కోరికలు నెరవేరుతాయని కూడా ఇక్కడ ఉన్న అర్చకులు కూడా చెప్తున్నారు. ఒకసారి మీకు లోపలికి మనం దర్శనానికి కూడా వెళ్ళడానికి కూడా మీకు చూపెడతా. మంచి మంచి ఘాట్ రోడ్లు, ప్రకృతమైన అందమైన అందమైన రోడ్ల మధ్యలో మన స్వామివారి ఇక్కడ కొలువై ఉన్నారు. ఒకసారి మీకు లోపల కూడా వెళ్ళి మనం తీసుకెళ్ళి ఒకసారి స్వామివారిని కూడా మీకు చూపెట్టి మన ప్రేక్షకులకు చూపెట్టడానికి దర్శనాన్ని కూడా మేము అనుమతిగా తీసుకొని ఇక్కడ మీకు ఈ రోజు మీకు Way2Media ద్వారా మీకు చూపెట్టాలనుకున్నాం. అలాగే మనం ఒకసారి లోపలికి వెళ్ళినట్టయితే ఇక్కడ మనం ఇక్కడ ఒకరు గురం ఉన్నారు. ఇక్కడ అడిగినట్టయితే అలాగే ఇక్కడ లోపలికి మనకు ఇక్కడ స్వామివారి ఇక్కడ మనకి ఇక్కడ నుంచి మనకి ఎన్ని కిలోమీటర్ వరకు లోపలికి ఉంటుంది, ఎలా ఉంటుంది స్వామివారి దర్శనాలు, రోజు రోజు ఇక్కడికి ఎంత మంది వస్తుంటారు, ఒకసారి ఇక్కడ మనం ఒకసారి మాట్లాడినట్టయితే ఇక్కడ చెప్పండి.
4 కిలోమీటర్లు ఉంటుంది సార్ పైకి.
లోపల నాలుగు రోజు ఎంత మంది వస్తుంటారు భక్తులు, ఎప్పుడు రద్దీగా ఉంటుందని మన చిన్న తిరుపతిగా పిలువబడుతుంది కదా. అంటే మీరు ఇక్కడ ఎప్పటికి ఉంటారు కదా, ఇక్కడ ఎలాగుంటుంది ఇక్కడ అని?
3-4 వేల మంది వస్తారు. శనివారం రోజు ఒక 15,000-20,000 వరకు వస్తారు.
15-20 మంది. అంటే మనకి ఇక్కడ ఉన్న మన భక్తులకు కూడా ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు ఇక్కడ ఉన్న?
మంచిగానే కల్పిస్తుంది.
మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ సుమారుగా ఒక్క రోజు నార్మల్ డేస్ లోనే 3-4 వేల మంది వస్తారట. ఎక్కడన్నా ఇక్కడ శ్రావణ మాసం కానీ కార్తీక మాసంలో అయితే 20,000 మంది వరకు వస్తారని ఇక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్తున్నారు. ఒకసారి మనం కొండ ప్రాంతానికి వెళ్దాం. అలాగే మనం హైదరాబాద్ నుండి రావాలనుకున్న భక్తులకు మనకు అక్కడ హైదరాబాద్ నుండి మన manyamkonda temple చిన్న తిరుపతిగా పిలువబడే దానికి 120 కిలోమీటర్లు ఉంటుంది. మనం రావాలన్నా కూడా మహబూబ్ నగర్కి వచ్చైనా రావచ్చు. అలాగే డైరెక్ట్ గా రావాలన్నా రాయచూరు బస్ ఎక్కినా కూడా మనకి ఇక్కడ స్టాప్ కూడా ఉంది. లోపలికి రాని కూడా బాగుంటది. ఒక్కసారి చూసుకున్నట్టయితే కొండ అందాలు, ప్రకృతి, ఇక్కడ స్వామివారు నిజంగానే కలియుగ ప్రత్యక్ష దైవమైన మన శ్రీ వెంకటేశ్వర స్వామి ఉన్నట్టుగానే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఒక్కసారి చూసుకున్నట్టయితే ఆ లైటింగ్ గానీ ఆ ప్రకృతి గానీ ఒక్కసారి కమాన్కి అక్కడున్న స్వామివారి మూడు మూడు నామాలను కూడా ప్రతి లైట్ కు పెట్టడం జరిగింది. చాలా అందంగా ఉంది. ఒక్కసారి కొండను చూసుకున్నట్టయితే మనం ఇక్కడున్న పరిసరాలు కూడా మన్యంకొండ కొండ ప్రాంతంలో పచ్చదనంతో పాటు ప్రకృతి సౌందర్యంతో నిండిపోయింది. ఆహ్లాదకరమైన వాతావరణం భక్తులకు ఆధ్యాత్మిక ఆనందాన్ని కూడా ఇస్తుంది. ఇక్కడికి వచ్చి మనం ఒక్క 10 నిమిషాలు కూర్చొని మనం స్వామివారిని స్మరిస్తే ఎంతో మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామితో పాటు మనకి ఇక్కడ పైన గుట్ట పైన పరమేశ్వరుడు కూడా కొలువై ఉన్నాడని కూడా మనకి ఇక్కడ అర్చకులు చెప్పడం జరుగుతుంది. మనం లోపలికి ఎంట్రీ కాగానే మనకు వచ్చే ఇక్కడ మన్యంకొండ దేవస్థానం ఎంట్రన్స్ లోకి వచ్చాం. సెకండ్ కమాన్ దగ్గర ఇక్కడ చూసుకున్నట్లయితే రైట్ లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి స్నానాల ఘాటు కూడా ఇక్కడ ఉంటుందని కూడా మనకి ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. అంటే పండుగ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినప్పుడు మాత్రం చాలా నీట్ గా భక్తులకు వచ్చే ఎవరికి ఇబ్బంది కలగకుండా సౌకర్యవంతంగా ఇక్కడ తీర్చిదిద్దుతారని ఇక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్తున్నారు. అటు చూసుకున్నట్టయితే మనం ఫెస్టివల్ స్టార్ట్ అయినప్పుడు మాత్రం పండుగ కార్తీక మాసం కానీ పౌర్ణమి అప్పుడు కూడా మనం స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ అన్ని షాప్స్ ఉంటాయని కూడా, అదే రానున్న కార్తీక మాసంలో కూడా షాపు నిర్వహించడానికి కూడా క్లీనింగ్ జరుగుతుంది. ఇక్కడ ఉన్న స్థానికులు కూడా ఒకసారి మాట్లాడిద్దాం, వారి దగ్గర నుండి కొన్ని వివరాలు సేకరిద్దాం. ఒకసారి మనం చూసి, అన్న మీ పేరేం పేరన్నా?
దినేష్ గౌడ్.
ఏం చేస్తారన్న మీరు?
షాప్.
ఓకే, ఇక్కడ ఉన్న అసలు ప్రత్యేకతలు ఏంటిది? ఇక్కడ మీరు ఎప్పటి నుంచో ఉంటున్నారు కదా, అసలు పిల్లలకు మీరు ఏం చెప్పగలరు?
ఇక్కడ 40 ఇయర్స్ ఇక్కడ మేము వచ్చి మన్యంకొండ దగ్గర 40 ఇయర్స్ వచ్చి ఇప్పుడు ఫస్ట్ కమాన్, ఇక్కడ సెకండ్ కమాన్ ఉంటుంది. ఈ బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి పున్నానికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ తర్వాత ఇప్పుడు శనివారం పున్నం, ఏకాదశి, శ్రావణ మాసాల్లో ఇక్కడ తెలంగాణ తిరుపతి పోని ప్రజలు భక్తులు అనేది మొక్కులు మొక్కిన ఈ తెలంగాణ తిరుపతికి ఇక్కడ వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే తిరుపతిలో ఓన్లీ బొమ్మ మాత్రమే ఉంటుంది. ఇక్కడ దేవుడు స్వయంగా ఆయన పాదాలు, ఆయన విగ్రహము, ఆయన గుండుకు శిలాయి దేవుడు మనకి ఇక్కడ మంచిగా మన కోరికలు నెరవేరుతున్నాడు. ప్రతిసారి ప్రతి ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా చాలా బొంబాయి, పూనా, కర్ణాటక ప్రతి ప్రదేశాలకు వెళ్ళి ఇక్కడ భక్తులు చాలా వస్తారు. కోరిన కోరికలు నెరవేరుస్తాం. మన శ్రీ వెంకటేశ్వర స్వామి మన తెలంగాణ తిరుపతి, ఇది ఎక్కడ లేదు. ఇది పెద్ద మూడు కొండల తిరుపతి అంటారు. ఇక్కడ మునులు తపస్సు చేసిండ్రు. ఆ మునుల కొండని ఇప్పుడు మన్యం కొండగా అని పిలుస్తున్నాం. ఫస్ట్
మీరు ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుండి ఉంటున్నారు? ఏం చేస్తారు?
మేము 40 ఇయర్స్ మా బిజినెస్ ఉంది కమాన్ ఆర్చి పక్కల. ఇక్కడ మా డాడీ వచ్చిండు. ఇక్కడ
అంటే రోజు భక్తులు ఎంతమంది వస్తుంటారు ఇక్కడ?
రోజు మామూలుగా అయినా 3-4 వేల మంది వస్తారు. శనివారం మాత్రం చాలా ఎక్కువ ఫుల్ పబ్లిక్ ఉంటుంది.
అంటే ఇప్పుడు మనకి ఇక్కడ రోజు 4,000 5,000 పైగానే వస్తారు అంటున్నారు ఇక్కడ స్థానికులు. శనివారం అయితే చాలా చాలా మంది కూడా ఇక్కడ 10,000 మంది కూడా రావచ్చు ఉంటారు. ఇక్కడ ఉన్న స్థానికులు కూడా 48 ఇయర్స్ నుండి ఇక్కడే ఉంటున్నారని చెప్తారు. అలాగే ఇక్కడ ఉన్నది ఏంటంటే స్వామివారు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని చూసినట్టుగానే ఇక్కడ ఉంటదని కూడా స్థానికులు చెప్తున్నారు. నమ్మకంతో ఇక్కడ స్వామివారిని పూజిస్తే మీరు అనుకున్న కోరికలు కూడా త్వరలో జరుగుతాయని ఇక్కడ ఉన్నవారు అంటున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే మనం లోపలికి కొండ ఎక్కడానికి ఎంట్రన్స్ దగ్గరలో ఉన్నాం. చుట్టుపక్కల చూసుకున్నట్లయితే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, యూనివర్స్ కి దగ్గరగా ఉన్నట్టుగా ఉన్నాం. మనం అది చూసుకున్నట్టయితే షాపులన్నీ ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. రాబోయే కార్తీక మాసంలో జనాలు రద్దీ దృష్ట్యా ఇక్కడ మనకు కావాల్సిన భక్తులకు ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఉన్న ఆలయ కమిటీ కూడా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే మనం ఇప్పుడు కొండపైకి ఘాట్ రోడ్ ను చూపించబోతున్నా, ఒక్కసారి మనం చూద్దాం. మనం ఇప్పుడు స్వామివారికి దర్శనానికి దగ్గరలో ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే పార్కింగ్ లో ఉన్నాం మనం. ఇప్పుడు ఇక్కడ కూడా చూసుకోవచ్చు, షాప్స్ చూసుకోవచ్చు మనం. ఇంకోటి ఏంటంటే మనం బ్రహ్మోత్సవాల సందర్భంలో మాత్రం పార్కింగ్ మాత్రం ఇక్కడే, వెహికల్స్ మాత్రం నాటో రోడ్ పైకి మాత్రం రానివ్వరు. ఇంకోటి ఏంటంటే మనం స్వామివారి దర్శనం చేసుకోవాలంటే ఇక్కడ నుండి వాకింగ్ నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఉన్న భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా వారు కమిటీ వాళ్ళు కూడా ఇక్కడ చర్యలు తీసుకోబోతున్నారు. అలాగే ఇక్కడ గెస్ట్ హౌస్ కూడా ఉన్నాయి, శ్రీనివాస సదనం అతిథి గృహాలు కూడా ఉన్నాయి. అంటే వచ్చే విఐపీలకు కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా, భక్తులకు విఐపి రావడంతో భక్తులకు కూడా ఇబ్బంది కలుగుతుందని చెప్పి వారికి కూడా ఒక సపరేట్ గా అతిథి గృహాలు కూడా నిర్మించారు. ఒకసారి మనం పైకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే భక్తులు నడవడానికి వీలుగా ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి. నుంచి కూడా మనం కొండపైకి వెళ్ళొచ్చు. అలాగే వెహికల్స్ వెళ్ళాలంటే ఇలా మన ఘాట్ సెక్షన్ నుండి వెళ్ళొచ్చు. ఎంత అందంగా నిర్మించారంటే ఒక్కసారి చూసుకున్నట్టయితే మనం కొండపైకి వెళ్తున్నాం, స్వామివారి దర్శనానికి దగ్గరలో ఉన్నాం. ఒక్కసారి వ్యూ కూడా చూసుకున్నట్టయితే చాలా చాలా అందంగా ఇక్కడ గుట్టలు కూడా చాలా మనకి చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నట్టుగా కొలువై ఉన్నట్టుగా కూడా మనకు ప్రకృతి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా కూడా ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఒక్కసారి చూడండి, మనం కొండపైకి వెళ్తున్నాం ఘాట్ సెక్షన్ లో. ఇప్పుడు మనం స్వామివారి కొండపైకి వచ్చాము. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మన స్నానాల ఘాట్ కూడా ఉంది. ఇక్కడ స్వామివారి వాహనాన్ని చూసుకున్నట్టయితే గరుడ వాహనం. ఇక్కడ ఈ కొండపైన కూడా ట్రెక్కింగ్ జరుగుతుంది. ఇప్పటికే భక్తులు కూడా వస్తూ పోతూనే ఉన్నారు. ఇప్పుడు చూసుకున్నట్టయితే భక్తులు కూడా చాలా మంది ఇక్కడే ఉన్నారు. ఒకసారి మనం పైకి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం ఒకసారి స్వామివారిని దర్శించుకోవడానికి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మన భక్తులు స్నానాలు చేయడానికి వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా పైన కూడా ఒక స్నానాల ఘాటును ఏర్పాటు చేశారు ఆలయ కమిటీ. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే స్వామివారు ఇక్కడ ఉన్న ప్రతిమలు కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ చూసుకుంటే స్వామివారు ఎన్ని అవతారాలు ఉన్నాయో కూడా అది కూడా మనకు చరిత్రను చూపడానికి చరిత్రకారులు కూడా స్వామివారి ప్రతిమలు అక్కడ ప్రతిష్ఠించారు. మనం కొండపైకి వచ్చేసాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనం ఇక్కడ స్వామివారి ప్రతిమను కూడా చరిత్రకారులు ఇక్కడ ప్రతిష్ఠించారు. అక్కడ స్వామివారి అవతారాలన్నీ కూడా ఇక్కడ చరిత్రకారులు కనిపించి అందరికీ మన చరిత్రను తెలియజేసేందుకు ఇక్కడ మత్స్య అవతారం, కూర్మ అవతారం, వారాహ అవతారం, నరసింహ అవతారం, శ్రీ వామన అవతారాన్ని స్వామివారి అవతారాల్లో, అలాగే పరశురామ అవతారం, శ్రీరామ అవతారం, బలరామ అవతారం, కృష్ణ అవతారం, కల్కి అవతారాన్ని కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఎంట్రన్స్ లో అయితే ఓం నమో నారాయణ అంటూ అలాగే సీతామాత, లక్ష్మణ, ఆంజనేయ స్వామి వారి ప్రతిమలు కూడా చూసుకోవచ్చు. మనం గుడి లోపలికి రాగానే ఎంట్రన్స్ తర్వాత మనకు ముందుగా వచ్చే స్వామి వీరభద్ర స్వామి. వీరభద్ర స్వామిని మనం దర్శనం చేసుకున్న తర్వాతనే మనం లోపలికి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునే అవకాశం ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ వీరభద్ర స్వామికి ప్రత్యేక పూజలు కూడా పూజారులు నిర్వహిస్తారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ వాటర్ సదుపాయం కూడా మనకి ఇక్కడ భక్తులకు వాటర్ సదుపాయం కూడా ఆలయ కమిటీ సమకూర్చారు. నెక్స్ట్ ఆలయ కమిటీ కూడా భక్తులకు ఇబ్బంది కాకుండా వాటర్ సదుపాయాన్ని కూడా కల్పించారు. అలాగే మనం గుడి లోపలికి వెళ్ళబోతున్నాం. ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వెహికల్ ద్వారా అయితే ఘాట్ రోడ్ నుండి మనం వస్తుంటాము. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే పార్కింగ్ వెహికల్ నుండి మనం నడుచుకుంటూ రావడానికి మాత్రం ఇట్లా మాత్రం కూడా భక్తులు కాలినడకన రానికి మాత్రం ఇక్కడ కూడా ఏర్పాటు చేశారు. వెహికల్ ద్వారా వస్తేనే మాత్రమే మనం ఘాట్ రోడ్ నుండి రావచ్చు. అలాగే ఇక్కడైతే వెహికల్ కాకుండా నడుచుకుంటూ రావడానికి భక్తులకు మాత్రం మెట్ల మార్గాన్ని నిర్మించారు. అలాగే చూసుకున్నట్టయితే ఇప్పుడు మనం గుడి ఎంట్రన్స్ లోకి వెళ్ళబోతున్నాం.
ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. స్వామివారి గోపురాన్ని మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు మనం గోపురం దగ్గర ఉన్నాం. కొండల మధ్య ఎంత అద్భుతంగా చారిత్రక కట్టడాలు ఉట్టిపడేలా మనకి ఇక్కడ తెలిసిపోతుంది. అద్భుతంగా నిర్మించారు. ఇక్కడ చూసుకున్నట్టయితే స్వామివార్లను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం స్వామివారి గుడి లోపలికి వచ్చాము. ఇది చూసుకున్నట్టయితే పురాతన గుడి, చాలా చాలా ఏళ్ల క్రితం నిర్మించిన గుడి. ఒకసారి ఇటు చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్న ముడుపులు కూడా వారి స్వామివారికి మొక్కుకున్న స్వామివారి మొక్కిన తర్వాత వారికి కోరికలు తీరాలని ముడుపులు కడతారు ఇక్కడ. ఇది చూసుకున్నట్టయితే ఇక్కడ మనం లోపల ఎంట్రన్స్, ఇది లోపలికి వెళ్ళడానికి మనం సిద్ధంగా ఉన్నాం. మనం ఇప్పుడే దర్శనం అయిపోయింది. స్వామివారిని బాగా అలంకరణ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే స్వామివారికి బంగారు పుష్పాలతో పూజ రోజు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడే మనం దర్శనం చేసుకొని బయటికి రాబోతున్నాం. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే కొండ మధ్యలో నుండి మనం బయటికి రావడం జరుగుతుంది. ఇక్కడ ఎంత బాగుంది వ్యూ చూసుకుంటే అయితే స్వామివారి నామాలతో గుడి మొత్తం అలంకరించారు. ఒక్కసారి చూసుకున్నట్టయితే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రకృతికి చాలా దగ్గరగా ఈ గుడిని నిర్మించారు. ఇప్పుడు మనం బయటికి రాగానే ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంత ప్రకృతి ఎంత అందంగా ఉందో ఒకసారి మనం చూసుకోవచ్చు. ఈ ఆలయంలో అసలు పరిసర మన్యంకొండ ప్రాంతంలో పచ్చదనం, ప్రకృతి సౌందర్యంతో నిండిపోతుంది. ఆహ్లాదకరమైన వాతావరణం భక్తులకు ఆధ్యాత్మిక ఆనందాన్ని కూడా కలుస్తుంది. ఇక్కడ నిజ విశ్వాసం ఏంటంటే స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటే మీకు అనుకున్న కోరికలను నెరవేరుతాయని ఇక్కడ ఉన్న అర్చకులు చెప్తున్నారు. మనం ఒకసారి పైకి వెళ్తున్నాం శివాలయాన్ని దర్శించుకోవడానికి. మనం ఒక్కసారి పైకి వెళ్ళి ఇక్కడ చూసుకున్నట్టయితే కొండపై నుండి మనకు ఎంత అందంగా కనిపిస్తుందో ఒక్కసారి చూసుకోవచ్చు. ఇక్కడికి భక్తులు చాలా మంది వస్తుంటారు రోజు. ఒక్కసారి రోజు చూసుకున్నట్టయితే ఒక్క రోజులోనే 4 నుండి 5 వేల మంది వరకు వస్తారట. కార్తీక మాసంలో మాత్రం సామూహిక భోజనాలు కూడా ఇక్కడ నిర్వహిస్తారని చెప్తున్నారు. ఇప్పుడే మనం శివాలయం దర్శనం చేసుకొని కిందికి వచ్చాం. ఒకసారి మనం కిందికి వెళ్దాం. ఇప్పుడే మన తెలంగాణలో చిన్న తిరుపతిగా పిలువబడే మన్యంకొండ వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శనం కంప్లీట్ అయ్యి ఇప్పుడే మనం కొండ కిందికి వచ్చాం. మరోసారి మా Way2Media ద్వారా తెలంగాణలోని చారిత్రాత్మక టెంపుల్ ని మా Way2Media ద్వారా మీకు త్వరలో చూపించబోతున్నాం. Thank you, bye.